నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల కేంద్రంలోని జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూములను కొంతమంది భూ అక్రమార్కులు రాత్రికి రాత్రి ఆక్రమించారన్న సమాచారం మేరకు ఆత్మకూరు ఆర్డీఓ పావని, మర్రిపాడు తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ రెవెన్యూ సిబ్బందితో కలిసి పరిశీలించారు. గత రెండు రోజుల నుంచి వెయ్యిన్ని ఎనభై మూడు, పదకొండు వందల అరవై ఐదు, పదకొండు వందల అరవై ఏడు సర్వే నెంబర్ గల భూములు ఆక్రమణకు గురవుతున్న సమాచారం తెలియడంతో గ్రామ రెవెన్యూ అధికారి నవీన్ సంఘటనా స్థలానికి చేరుకుని ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్నట్టు గుర్తించి సంబంధిత రెవెన్యూ అధికారికి సమాచారం తెలియజేశారు. మంగళవారం ఆర్డీఓ పావనితో కలిసి ఆక్రమణకు గురైన పలు సర్వే నెంబర్లు గల భూములను పరిశీలించి ప్రభుత్వ భూములుగా గుర్తించి బోర్డులు ఏర్పాటు చేయాలని తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ని కోరారు. ప్రభుత్వ భూములపై ఎవరైనా భూ కబ్జాదారులు దురాక్రమణలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని తహసీల్దార్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో R I Sai Kiran, village surveyor Sudarshan Reddy, గ్రామ రెవెన్యూ అధికారి నవీన్, రాజా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్నటి రోజున అల్లంపాడు గ్రామ రెవెన్యూ పరిధిలో వెయ్యి ఎనభై మూడు, పదకొండు వందల అరవై ఆరు, పదకొండు వందల అరవై ఐదు సర్వే నెంబర్లలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను కొంతమంది చన్నువారిపల్లి గ్రామ కాపురస్తులు ఆక్రమిస్తున్నారంటూ వచ్చినటువంటి సమాచారం మేరకు నిన్నటి ఉదయాన మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంబంధిత విలేజ్ సర్వేతో ఈ భూములను తనిఖీ చేసి తనిఖీ చేయడం జరిగింది. అప్పటికే అక్కడ ఒక జేసీబీ, ఒక ట్రాక్టర్తో ఉన్నటువంటి వ్యక్తులను కూడా విచారించి వాళ్ళని ఆ ప్రాంతం నుంచి పంపించేయడం పంపించేసి ఇది ప్రభుత్వ భూమి, మీ దగ్గర ఏదైనా పట్టాలుంటే కార్యాలయం తీసుకురావాలని కూడా వాళ్ళకి హెచ్చరికలు జారీ చేసినప్పటికీ మళ్ళీ నిన్నటి రోజు రాత్రిన ఇదే పనిగా మరోసారి ఇదే భూముల్ని దున్నడం ప్రారంభించినారు. ముగ్గురు వారిని ఈ ప్రాంతాన్ని సందర్శించి దాని మీద ఒక సమగ్ర నివేదిక ఇవ్వాలన్నటువంటి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు రెవెన్యూ డివిజన్ అధికారి వారితో కలిసి, మన ఎస్హెచ్ఓ గారితో కూడా కలిసి మండల స్థాయి సిబ్బంది అందరం కూడా ఈ ప్రాంతాన్ని విజిట్ చేసి ఈ ప్రయత్నం చేసినటువంటి వ్యక్తుల యొక్క జేసీబీని మరియు ట్రాక్టర్ని కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళని బైండ్ అవుట్ చేసి భవిష్యత్తులో మరోసారి ఇలా ప్రభుత్వ భూములు ఎంక్రోచ్మెంట్ చేసేదానికి ప్రయత్నం చేస్తే క్రిమినల్ కేసులు నమోదు అవుతుంది, బైండ్ అవుట్ చేసేదానికి కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం. దీని మీద కానీ మళ్ళీ కానీ ఎవరైనా కానీ ఎలాంటి పత్రాలు లేకుండా, అనుమతులు లేకుండా ఈ భూములను ఆక్రమించడానికి ప్రయత్నిస్తే వాళ్ళ మీద శాఖాపరమైనటువంటి చర్యలు, క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసి చేసేందుకు వెనుకాడమని చెప్పని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.